Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే రోహిణి ఇంటికి వస్తుంది. రాగానే ఇక ప్రభావతి అలాగే మనోజ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రోహిణిని చూసి, అమ్మ రోహిణి, పార్లర్లో అందరికీ అన్ని పనులు అప్పగించావా అమ్మా? నువ్వు ఊరు వెళ్తున్నా ఊరు వెళ్తున్నాం కదా, రావు కదా, వాళ్ళకన్నీ చెప్పావుకా అని అంటూ ఉంటే, ఏంటి చెప్పేది, నేనే అక్కడ పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు మా మేడంని పర్మిషన్ అడిగి ఒప్పించి రావడానికి ఇంత టైం పట్టింది అని మనసులో అనుకుంటుంది. ఏంటమ్మా రోహిణి మాట్లాడవేంటి, చెప్పావా మనం ఊరికి వెళ్తున్నాము అన్నీ చూసుకోమని? ఆ చెప్పాను ఆంటీ, అన్ని పనులు అందరికీ అప్పగించే వచ్చాను. సూపర్, మంచి పని చేసావు అని మనోజ్ అంటాడు. ఇక ప్రభావతి అయితే, అమ్మ రోహిణి, మరి మీ నాన్న మీ నాన్నని కూడా పండక్కి రమ్మని చెప్పావా? మీ నాన్నకి ఫోన్ చేసావా, మాట్లాడావా అని వెనకాలనే, ఆంటీ నాన్న రావడానికి టైం పడుతుంది, అందుకనే మలేషియాలో ఉన్న మా మావయ్య పండక్కి ఊరొస్తానని చెప్పారు. ఏంటమ్మా నువ్వు అంటుంది, మీ మావయ్య వస్తున్నారా, అది కూడా మలేషియా నుంచి? అవునాంటీ, ఆల్రెడీ నేను మావయ్యతో మాట్లాడాను, ఆయన బయలుదేరుతానని చెప్పారు అని వెనకాలనే ఇక మనోజ్ అలాగే ప్రభావతి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మలేషియా నుంచి వస్తున్నాడా, అది కూడా రోహిణి వాళ్ళ మేనమామ, అంటే ఖచ్చితంగా కేజీల కేజీల బంగారం తీసుకొస్తూ ఉండుంటాడు. ఇక మనోజ్కి కూడా ఉద్యోగ సమస్య ఉండదు అని చెప్పేసి ఇక ప్రభావతి అయితే మనసులో చాలా సంతోషపడుతుంది. ఇక రోహిణి వాళ్ళిద్దరు ఫేసెస్ చూస్తూ, వీళ్ళిద్దరూ మా మామయ్య కోసం చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నారేమో, కానీ వాడు మటన్ కొట్లో మటన్ కొట్టుకునే మాణిక్యం, ఆ విషయం వీళ్ళకి తెలియక వీళ్ళు చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నట్టున్నారు అని రోహిణి అయితే ఇక మెల్లగా పైకి వెళ్తుంది. వెళ్ళగానే ప్రభావతి, ఒరే మనోజ్, నీ పంట పండిందిరా, ఇక ఆ బాలుగాడు నిన్ను ఒక్క మాట కూడా అనడు. ఎలా అమ్మా, ఎలా అంటావేంట్రా, రోహిణి వాళ్ళ మావయ్య వస్తున్నాడంటే నాకు తెలిసి టన్నుల కొద్ది బంగారం తీసుకొని వస్తాడు, అలాగే నోట్ల కట్టలతో ఇంటికి వస్తాడు. ఇక ఆ డబ్బుతో ఆ బాలుగాడి నోరు మూయించచ్చు, నువ్వు పెద్ద బిజినెస్ చేయొచ్చు. అలాగే నేను రేపటి నుంచి ఏడు వారాల నగలు వేసుకుని రోడ్డు మీదకి వెళ్తాను అని అంటూ ఉంటే ఇక మనోజ్, అవునమ్మా, రోహిణిని ఈ నీ ఇంటి కోడలను చేసుకోవడం వల్ల నువ్వు అన్నీ అనుభవిస్తావు. అవునరా మనోజ్, ఈ ఇంట్లో ఆ మీనా దరిద్ర బొట్టుది అడుగుపెట్టింది అని చాలా బాధపడ్డాను. నీవు అదృష్టవంతుడా, అందుకే రోహిణి లాంటి డబ్బున్నమ్మాయి నీకు భార్యగా వచ్చింది అని బాలుని తిడుతూ ఇక మనోజ్ని మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత అందరూ కూడా ఇక లగేసి బ్యాగులు సర్దుకుంటూ ఉంటారు. ఇక బాలు అయితే, మీనా నీకు కొన్న ఆ చీర పెట్టుకున్నావు కదా బ్యాగ్లో? ఏమండి పెట్టాను, ఇప్పటికీ ఎన్నిసార్లు అడిగారు తెలుసా? అంటే కొత్త చీర కదా మర్చిపోతావేమోనని. నేనేం మర్చిపోను, నాకంతా గుర్తుంది అని చెప్పి అనగానే ఇక బాలు అయితే అప్పుడే ఫోన్ రావడంతో హలో అని అంటాడు. ఇక శివ అయితే బాలుకి ఫోన్ చేస్తాడు. హలో శివ, ఏంటి ఫోన్ చేసావు?
అది బావా, ఒకసారి మిమ్మల్ని కలవాలి. ఏమైంది? మేము ఊరు బయలుదేరుతున్నాం. నేను ఆల్రెడీ మీ ఇంటి వరకు వచ్చాను. ఒకసారి నువ్వు సందు చివరకు వస్తే నేను నీతో మాట్లాడి వెళ్ళిపోతాను. ఏరా, దేని గురించి? అక్కతో చెప్పొద్దు ప్లీజ్ బావా అని అంటాడు. సరే సరే వస్తున్నానులే ఉండు అంటూ ఇక అందరూ కూడా కిందకి వస్తారు. ఇంతలోకి ప్రభావతి అయితే ఇక బ్యాగ్ తీసుకొని, ఏమండి అందరూ అన్ సిద్ధంగా ఉన్నారు కదా? అందరం సిద్ధంగానే ఉన్నాం ప్రభా అని అంటూ ఉంటే ఇంతలోకి ప్రభావతి, అమ్మ రోహిణి, మీ మావయ్య వస్తున్నాడన్నావు కమ్మా, బయలుదేరారా మరి? ఆ బయలుదేరారంటీ, ఆల్రెడీ బస్ ఎక్కారు అని వెనకాలనే ఒక్కసారిగా ఇక బాలు అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి, మలేషియా నుంచి మీ మావయ్య బస్సులో వస్తున్నాడా ఇక్కడికి అని వెనకాలనే ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక అక్కడే ఉన్న మనోజ్, నీలాంటి చదువు లేని వాళ్ళకి మాటలు ఎలా అర్థమవుతాయి? ఎయిర్ బస్ అంటారు ఫ్లైట్ని, ఆయన ఆల్రెడీ ఎక్కారంట. అవునా, మరి రాజమండ్రిలో ఎక్కడ ఉన్న పల్లెటూరు పాసర్లపూడి ఆయనకి ఎలా తెలుస్తుంది? ఆంటీ, యాక్చువల్లీ మా మావయ్యకి అన్నీ తెలుసు. నేను ఆల్రెడీ ఆయనకి మనం ఉండే వెళ్ళే పల్లెటూరు లొకేషన్ షేర్ చేస్తానన్నాను. దాంతో ఆయన అక్కడికి వచ్చేస్తారు అని రోహిణి అంటుంది. ఇక ప్రభావతి, అవునా అమ్మా, ఇకే బయలుదేరదాం అని వెనకాలనే ఇక బాలు, ఇదేదో తేడా కొడుతుంది, పల్లెటూరుకి వీళ్ళ మలేషియా మావయ్య రావటం ఏంటి? ఇప్పటి వరకు రాని మావయ్య పాసర్లపూడి రావటం ఏంటి? ఏదో ఉంది, తెలుసుకుంటా వాడు నిజంగా మలేషియా మావయ్య కాదో అని బాలు అయితే అనుకుంటాడు. ఇక అందరూ కూడా బయలుదేరుతూ ఉంటే ఇంతలోకి మీనా, ఏంటండి పదండి. మీనా నేను ఇప్పుడే వస్తాను, నువ్వు వాగు అని చెప్పేసి మీనా చేతికి బ్యాగ్ ఇచ్చి ఇక బాలు అయితే బయటికి వెళ్తాడు. ఇక ఇంతలోకి అందరూ కూడా లగేజ్ బ్యాగులన్నీ తీసుకొని బయటికి వస్తూ ఉంటారు. ఇంతలోకి శివ రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఉంటే బాలు అక్కడికి వెళ్తాడు. ఇక శివ, బావా అని వెనకాలనే, ఏంట్రా శివ ఊరెళ్ళే ముందు ఫోన్ చేసి అర్జెంటుగా ఇక్కడ రమ్మన్నావు, మీ అక్కకు కూడా చెప్పొద్దన్నావు? బావా అది చెప్పరా ముందు, టైం అయిపోతుంది. అది బావా ఇదిగో ఈ గాజులు. ఇదేంటి ఇవి మీనా గాజులు కదా? అవును బావా, నేను పార్ట్ టైం జాబ్లో జాయిన్ అయ్యాను. ఆ డబ్బులతోనే అక్క గాజులు విడిపించాను. అక్కకి నిన్న ఈ గాజులు తీసుకొస్తే నా మీద కోపడింది, అందుకే నీకిస్తే నువ్వే అక్కకి ఇస్తావని తీసుకొచ్చిచ్చాను. మీనా వద్దందంటే నేను కూడా వద్దని అంటాను. ఏంట్రా బావమర్ది బాగా వేషాలు ఎక్కువైనాయి, తీసుకొనిరా అని వెనకాలనే, బావా అలా అనద్దు, ఈ గాజులు నా కోసమే అక్క తాకట్టు పెట్టి ఇచ్చింది, అందుకే వీటిని నేనే విడిపించాను, ప్లీజ్ బావా కాదనద్దు అని వెనకాలనే, సరే బామర్ది నువ్వంత బతిమలాడుతున్నావు కాబట్టి తీసుకుంటాను, అది కూడా మీనా కోసం, కానీ ఈ డబ్బులు మాత్రం నీకు తిరిగి ఇచ్చేస్తాను. సరే బావా. అవును ఇంతకీ ఎక్కడ పనిచేస్తున్నానో ఎక్కడ? అదే గుణ ఫైనాన్స్ కంపెనీ లేదు, అందులో పనిచేస్తున్నా. వాడి దగ్గర చేస్తున్నావా? వాడు వడ్డీ కరెక్ట్గా ఇవ్వకపోతే చితక్ కొట్టేస్తాడుగా. అవును, ఆ కలెక్ట్ చేసే ప్రోగ్రామే నాది. సరే సరే నేను వెళ్తున్నాను, బావతో వాళ్ళ గురించి చెప్పాలా వద్దా అని శివ ఆలోచిస్తూ ఉంటే ఇక బాలు, ఏంట్రా దేని గురించి ఆలోచిస్తున్నావు చెప్పు అంటే, బావా అది చెప్పచ్చో చెప్పకూడదు, మనోజ్ వాళ్ళ వైఫ్ ఉన్నారు కదా, ఆ పార్లరమ్మ, అదే ఆమె నిన్న గుణ దగ్గరికి వచ్చి లక్ష రూపాయలు తీసుకెళ్ళింది. ఎందుకు తీసుకెళ్ళిందో తెలీదు, వాళ్ళు అంతకుముందు కూడా వచ్చి అప్పు చేశారు. అవునా, భలే విషయం చెప్పావురా, పార్లరమ్మ పని అయిపోయింది నా చేతిలో, నువ్వు వెళ్ళు అని చెప్పేసి ఇక బాలు అయితే ఏదేంటి దుబాయ్ నుంచి వాళ్ళ మామయ్య వస్తున్నాడని ప్రభావతమ్మకి చెప్పింది. ఇప్పుడేమో లక్ష రూపాయలు ఫైనాన్స్ దగ్గర తీసుకున్నాడని శివ చెప్తున్నాడు. ఇదంతా చూస్తుంటే ఏదో పెద్ద గూడు పుటానినే జరుగుతున్నట్టు అనిపిస్తుంది. చెప్తా పార్లరమ్మ, నువ్వు నా చేతిలో అయిపోయావే అని బాలు అయితే అనుకుంటాడు. ఇక అందరూ కలిసి అయితే కారులో పర్ల పసర్ల పొడి బయలుదేరుతారు. ఇక కారు అక్కడికి రాగానే ఆగుతుంది. ఆగానే శృతి కారు దిగి, ఏంటి రవి కారేంటి ఇక్కడ ఆపేశారు? ఇక్కడేనా మీ నానమ్మ వాళ్ళ ఇల్లు? లేదు, మనం కొంచెం దూరం లోపలికి నడవాలి. అవునా, అదేంటి ఎంత దూరం నడవాలి? శృతి, నీకు పల్లెటూరు అంటే చాలా ఇష్టమని చెప్పావు కదా, ఫస్ట్ టైం నువ్వు పల్లెటూరు చూస్తున్నావు, దాన్ని ఎంజాయ్ చేయకుండా ఇలా కారులో వెళ్తే ఏం బాగుంటుంది? అవును రవి, కరెక్ట్గా చెప్పావు అని అంటుంది. ఇక సత్యం అలాగే అందరూ కూడా రోడ్డు మీదకి రాగానే అక్కడ ఉన్న కొంతమంది అయితే సత్యాన్ని పలకరిస్తారు. ఎలా ఉన్నా సత్యం, ఇన్ని రోజుల తర్వాత ఊరొచ్చావు? పండక్కి మా అమ్మ పిలిచింది, అందుకే నా కొడుకు కోడల్ని తీసుకుని వచ్చాను. అవునా, మీ అబ్బాయిలా? అవును, వీళ్ళు ముగ్గురు నా కొడుకులు అంటూ సత్యం ఇక ముగ్గురు కొడుకుల్ని అలాగే కోడల్ని అందరికీ పరిచయం చేస్తాడు. ఇక దాంతో అందరూ సరదాగా రోడ్డు మీద నడుచుకుంటూ ఊర్లోకైతే వస్తూ ఉంటారు. ఇక మనోజ్ అయితే, రోహిణి మీ మావయ్యకి ఈ ఊరు గురించి చెప్పావు కదా, లోపలికి కారు రాదు. చెప్పాను మనోజ్, మావయ్యకి ఆల్రెడీ లొకేషన్ కూడా షేర్ చేశాను అని అంటూ ఉంటే ఇక బాలు అయితే, ఊర్లోకి బస్సు రాదు కదరా, కారు కూడా రాదు, నువ్వు వెళ్ళి నెత్తినెక్కించుకొని ఇంటికి తీసుకొస్తే మంచిదేమో, అసలే దుబాయ్ నుంచి వస్తున్నారు, మలేషియా నుంచి వస్తున్నారు అని వెనకాలనే ఇక వెంటనే ప్రభావతి, అండ్రా అను, ఇక నువ్వు వాడిని అనడానికి వీలు లేకుండా చేస్తాను, నీ మూ నోరు మూయించేస్తాను అని మనసులో అనుకుంటుంది. ఇక వచ్చిన వాళ్ళందరూ కూడా బాలు అలాగే ప్రభావతిని మా సత్యాన్ని అందరినీ పలకరిస్తూ ఉంటారు. ఇక సుగుణమ్మ అయితే రోడ్డు మీద నుంచుని ఉంటుంది. వాళ్ళు రాగానే అందరినీ కూడా లోపలికి రమ్మని పిలుస్తుంది. అందరూ కూడా సుగుణమ్మను చూసి ఆనందపడుతూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే పక్కింట్లోంచి ఇక కళావతి అనే ఒక ఆవిడైతే వస్తుంది. ఆమె రాగానే సత్యాన్ని చూసి, ఏ సత్యం ఎప్పుడొచ్చావు అని అంటుంది. ఒక్కసారిగా ప్రభావతి అందరూ కూడా సత్యాన్ని అలా సింగిల్ ఓటుతో పిలవడంతో షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. ఇక ప్రభావతి అయితే, ఎవరండి మిమ్మల్ని పట్టుకొని అలా క్యాజువల్గా సత్యం అని పిలుస్తుందేంటి అని వెనకాలే ఇక సత్యం తను చిన్నప్పుడు నేను చదువుకున్న స్కూల్లో క్లాస్మేట్ అని వెనకాలే ఇక కళావతి, ఏంటి సత్యం నేను క్లాస్మేట్నేనా ఏంటి, నీ గర్ల్ ఫ్రెండ్ కూడాగా, ఆ విషయం మీ ఇంట్లో వాళ్ళకి చెప్పలేదా నువ్వు అని వెనకాలే అందరూ కూడా షాక్ అయ్యి ఇక బాలు, అంటే మీరు నాకు పిన్ అవుతారన్నమాట, పిన్ని కాదు, అసలు మీ నాన్నే కనుక అప్పుడు తన మనసులో ప్రేమను బయట పెట్టుంటే మీ ముగ్గురికి నేనే తలనయ్యేదాన్ని అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభావతి అందరూ కూడా షాక్ అవుతారు. ఇక సుగుణమ్మ, ఏ కళ, నువ్వు చెప్పిన మాటలు చాలేవే, ముందు నువ్వు ఇంటికెళ్ళు, ఏం ప్రయోజనంలే, చేసుకున్నాడు ఇంట్లో లేడు, వచ్చినా సత్యాన్నైనా కాసేపు చూసుకుందాం అనుకున్నాను, ఎంత పనిచేసాం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సత్యమైతే ఏంటమ్మా అలా అంటున్నావు, కళ వాళ్ళ భర్త కళతో పాటు లేడా? ఏం చెప్పమంటావురా, పెళ్లి చేసుకున్నప్పుడు కాంచి వాడికి వేషాలంటే పిచ్చి, సినిమాల్లో నటించాలని పిచ్చోళ్లాగా తిరుగుతూ ఉండేవాడు. అలాగే పిల్లల్ని కన్నాక పల్లె సిటీకి వెళ్ళి ఏదో ఒక సినిమాలో నటిస్తానని చెప్పి వెళ్ళినవాడు ఇన్ని రోజుల వరకు ఇంటికి తిరిగి రాలేదు. దాని బాధే కళావతిది అని వెనకాలనే ఇక ప్రభావతి, ఆపుతారా మీ మాజీ ప్రియురాలు గురించి? అంటే మీరు ఆ రోజు నోట్ల మీద రాసిన కథ నిజమేనమాట. అది ప్రభా నానా, ఈ ప్రభావతమ్మ కుళ్ళుకుంటుంది నీ లవ్ స్టోరీ వీళ్ళు తెలిసి. కానీ వెళ్ళేలోపు నువ్వొక్కసారి ఆ కళావతితో, ఆ కళావతి పిన్నితో ఒక డిన్నర్ నైట్ని ప్లాన్ చెయ్యి అని వెనకాలనే ఇక ప్రభావతి, ఏంట్రా నువ్వు నువ్వు నాకు నిజంగా కన్న కొడుకువేనా, లేదంటే నా శత్రువ్వా, ఇలాంటివన్నీ చెప్తున్నావు అని వెనకాలనే ఇక సుగుణ, చాలే ఇక లోపలికి వెళ్దాం పదండి అని సుశీల ఇక అందరినీ లోపలికైతే తీసుకుని వెళ్తుంది. ఇక షీలా డార్లింగ్, మా కోసం ఇంట్లో ఏమేం రెడీ చేయించావు అని వెనకాలే మీరందరి కోసం పొట్టేల్ని తెప్పించాన్రా అని వెనకాలనే బాలు అలాగే మనోజ్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ప్రభావతి అయితే ఏంటో ఈ పల్లెటూరు వాతావరణం, ఈ ఇల్లు అన్నీ కూడా వద్దు, మలేషియా నుంచి వస్తున్న రోహిణి వాళ్ళ మామయ్యకి నచ్చుతాయో లేవో అని కంగారు పడుతూ ఉంటే ఇక రోహిణి, ఆంటీ ఏమైంది అలా ఉన్నారు అంటే, అది రా అమ్మా రోహిణి, మలేషియా నుంచి మీ మామయ్య వస్తున్నాడు ఈ ఇల్లంతా ఇలా ఉంది, ఈ వాతావరణం ఇదంతా మీ మామయ్యకి నచ్చుతుందో లేదోనని కంగారుగా ఉంది. ఆంటీ మీరు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాడు మటన్ కొట్టుకునేవాడు, ఇలాంటి ఇల్లు వాడు కల్లో కూడా చూసి ఉండడు, మీరేమో అనవసరంగా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అనుకుంటూ, ఆంటీ మా మావయ్య చాలా సింపుల్గా ఉంటారు, ఇలాంటివన్నీ ఆయన పట్టించుకోరు, అయినా ఆయన వస్తుంది నన్ను చూడటం కోసమే కదా, మీరెందుకు అలా అనుకుంటున్నారు, మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పి అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే ఇక మాణిక్యమైతే అక్కడికి వస్తాడు. ఇక అక్కడికి రాగానే రోహిణి అయితే ఇక మాణిక్యం వచ్చాడని చెప్తుంది. అందరూ కూడా ఇక గుమ్మం వైపు చూస్తే మాణిక్యం నడుచుకుంటూ ఇక బ్యాగ్ తీసుకొని రావడం చూసి అందరూ షాక్ అవుతారు. ఇదేంటి మీ మావయ్య మలేషియా నుంచి వస్తున్నాడు, చాలా సంపాదించాడన్నా నడుచుకుంటూ ఇలా వస్తున్నాడు, కనీసం వర్కర్స్ని కూడా పెట్టుకోలేదా అని శృతి అంటుంది. ఇక రోహిణి, బాబోయ్ ఈ శృతి అందరికీ డౌట్ వచ్చేలా చేస్తుంది అని చెప్పి, అంటే శృతి ఇక్కడ మావయ్య రావటం ఫస్ట్ టైం కదా, అందుకనే మావయ్య నడుచుకుని వచ్చి ఉంటారు. అవునమ్మా, వీళ్ళేంటి నాకంటే ఎక్కువ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, నేను వీళ్ళకంటే ఎక్కువ పర్ఫార్మెన్సే చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక ప్రభావతి రండి అన్నయ్య గారు రండి రండి అంటూ లోపలికి రమ్మంటుంది. దాంతో ఒక్కసారిగా కూడా షాక్ అవుతారు. ఇక సుశీలమ్మ, ఒసే ప్రభా, ఆయన్ని అన్నయ్య గారు కాదు పిలవాల్సింది, ఆయన పేరేంటో తెలుసుకుని పేరు పెట్టు పిలువు అని అనగానే ఇక నా పేరు మాణిక్యం, నేను మలేషియాలో పెద్ద పెద్ద బిజినెస్లు చేసుకుంటూ ఇండియాకి నా కూతుర్ని చూడటానికి, అదే నా మేనకోడల్లాంటి నా కూతుర్ని చూడటానికి వచ్చాను అని వెనకాలనే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక బాలు అయితే దగ్గరికి వెళ్ళి, ఇదేంటి ఈ కోటు మీద ఈ స్టిక్కర్ ఏంటి, ఏదో కొత్తగా ఇప్పుడే ఊరు చివర ఉన్న షాపింగ్ మాల్లో కొనుక్కొని వేసుకొచ్చినట్టు ఈ కోటు మీద స్టిక్కర్ ఏంటి అని చెప్పి స్టిక్కర్ చూస్తూ ఉంటే ఇక బాలు అయితే అలా అనడంతో ఏంటి వీడు నాకంటే ఎక్కువ నటించేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటే ఇక రోహిణి బాలును వాగు అని చెప్పే అంటుంది. ఇక ప్రభావతి, రండి మాణిక్యం గారు కూర్చోండి, మీరు దుబాయ్ నుంచి వస్తు మలేషియా నుంచి వస్తున్నారని తెలిసింది, నాకు తెలిసి మీ మేనకోళ్ళ కోసం మీరు బోల్డంత బంగారమే తెచ్చుంటారు అని వెనకాలనే ఇక రోహిణి అయితే భయపడుతూ ఉంటుంది. ఇంతలోకి తెచ్చానమ్మా, ఇదిగో నా మేనకోళ్ళని పెళ్లి చేసుకున్న మా అబ్బాయికి బ్రేస్లెట్ తీసుకొచ్చాను అని బ్రేస్లెట్ ఇస్తూ ఉంటే ఇక ప్రభావతి, ఇదేంటి ఒట్టి బ్రేస్లెటేనా అని వెనకాలనే ఇక మనోజ్ అయితే, చూడ్రా ఎప్పుడు చూసినా మీ అత్తింటి వారు నీ కోసం ఏమీ తీసుకురాలేదు అని దెప్ప పొడుస్తూ ఉంటావుగా, ఇదిగో రోహిణి వాళ్ళ చుట్టాలు నాకు బ్రేస్లెట్ తెచ్చారు, మా రోహిణి వాళ్ళ మావయ్యే ఈ రకంగా తెచ్చారు అంటే ఇక వాళ్ళ ఫాదర్ ఇండియాకి వస్తే ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకో అని వెనకాలనే కనిపిస్తుందిరా, ఆయనైతే ఏకంగా నీకు కొట్టిస్తాడేమో అని వెనకాలనే ఇక మీనా మీరు ఆగండి అని అంటుంది. ఇంతలోకి ఇక ఇంట్లో అందరూ కూడా ఇక మాణిక్యానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే ఇక సుశీలమ్మ పొట్టేల్ని వేయాలి, పొట్టేలు వేయడం నా వల్ల కాదు, వెళ్ళి ఆ వాణ్ణి పిలువరా బాలు అని అంటూ ఉంటే వెంటనే మాణిక్యం, పొట్టేల్ని వేయడం చాలా ఈజీ అమ్మా, ముందు తలకాయ నరకాల, ఆ తలకాయ నరికాక ఆ తర్వాత వేడివేడి నీళ్లు మరగపెట్టాలి, తర్వాత అందులో వేసి తొక్క తీసి ఆ తొక్కలన్నింటినీ పక్కన పెట్టి తర్వాత ఒక పదునైన కత్తి తీసుకొని చక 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 నటన నరికేయాలి అని మొత్తం చెప్తూ ఉంటే అందరూ షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. ఇక రోహిణి, ఒరే మస్తాన్, ఒరే మాణిక్యం అడ్డంగా ఇరికించేసావు కదరా అని అనుకుంటూ ఉంటే ఇక బాలు, నాకేదో డౌట్ కొడుతుందే, వీడు మలేషియా నుంచి వచ్చినట్టు అనిపించట్లా, ఏ మటన్ కొట్లో పనిచేసేవాళ్ళ అనిపిస్తున్నాడే అని వెనకాలనే ఒక్కసారిగా ఇక రోహిణి, బాలు ఏంటా మాటలు, మా మావయ్య మటన్ షాపులెన్నిటినో మలేషియాలో పెట్టించాడు, అందుకనే ఆయన అది ఎలా చేయాలో ఏంటో చెప్పాడు, అవునవును అదే అయ్యుంటుంది అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇక అందరూ కూడా భోజనం చేస్తారు. భోజనం చేశాక మనోజ్ అలాగే రోహిణి ఇక అందరూ కూడా ఊరు చూడటానికి వెళ్తూ ఉంటే ఇక బాలు అయితే మీనాతో, నాకేదో డౌట్ కొడుతుంది మీనా, ఏను దేనికోసం అండి ఆ ఇంటికి వచ్చిన ఆ మలేషియా మావయ్య నాకేదో డూప్లికేట్లా అనిపిస్తుంది. నాకు కూడా అలాగే అనిపిస్తుందండి. కానీ రోహిణి ఎందుకు అబద్ధం చెప్తుంది? అబద్ధం చెప్తుంది. ఎందుకండి అలా అంటున్నారు? వాడి కోటు మీద ప్రైస్ ట్యాగ్ చూశాను, అది రాజమండ్రిలోనే కొన్నట్టు కనిపిస్తుంది. అలాగే ఆ రోహిణి ఊరొచ్చే ముందు గుణ దగ్గర లక్ష రూపాయలు డబ్బులు తీసుకుందంట. అవునా? మలేషియా నుంచి వాళ్ళ మావయ్య వస్తున్నప్పుడు రోహిణికి అప్పు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? అయినా రోహిణికి సొంతంగా పార్లర్ కూడా ఉంది కదా. అదే అందుకే నాకు అనుమానంగా ఉంది. ఖచ్చితంగా ఈ పార్లర్ అమ్మ ఏదో అబద్ధం చెప్తుంది. ఊరేళ్ల లోపల అదేంటో కనిపెట్టేస్తాను అని అంటాడు. ఇంకా ఒక పక్కన అందరూ కూడా ఇక ఊర్లో అన్ని చోట్ల తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంతలోకి ఇక మలేషియా మావయ్య అయితే బయటికి రాగానే అప్పుడే ఇక అక్కడి నుంచి కళావతి నడుచుకుంటూ వస్తుంది. ఇదేంటిది ఇక్కడుంది? బాబోయ్ మర్చిపోయాను, ఇక్కడే కదా ఇది ఉండేది. వీళ్ళు పుట్టింటికి వచ్చేసినట్టుంది. ఇప్పుడు గనక ఇది నన్ను ఇక్కడ చూస్తే మొత్తం అంతా నాశనమైపోతుంది అని మలేషియా మాణిక్యం ఇక లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కళావతి అయితే అక్కడి నుంచి రోడ్డు మీద వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రాత్రి అవుతుంది. అందరూ భోజనాలు చేస్తారు. ఇంకా భోజనం చేశాక మలేషియా మావయ్యకి ఏసీనే అలవాటు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మాణిక్యం అవును ఏసీ లేకపోతే నేను ఉండలేను అని అంటూ ఉంటే పైన చల్లగా ఉంటుంది, మీరు వెళ్ళి పైన పడుకోండి అని మనోజ్కి అలాగే మాణిక్యాన్ని పైకి పంపిస్తుంది. ఇక అందరూ పడుకుంటారు. ఉదయాన్నే లేస్తారు. ఉదయాన్నే లేచాక ఇక అప్పుడే కళావతి ఇంటికైతే వస్తుంది. రాగానే ఇక అందరూ కూడా నానా పిన్నొచ్చింది అంటూ ఇక సత్యాన్నైతే ఆట పట్టిస్తూ ఉంటే ఇంతలోకి అప్పుడే మలేషియా మాణిక్యం కూడా కిందకి దిగుతూ ఉంటాడు. ఇలా దిగడంతో రోహిణి, ఆంటీ ఆగండి, మా మావయ్యని చూద్దురా, మావయ్య ఈయనే మా మావయ్య అని అనగానే ఒక్కసారిగా కళావతి షాక్ అయిపోయి వెంటనే మాణిక్యం మెడపట్టుకుని, ఒరేయ్ ఎక్కడ చచ్చావురా, పిల్లలతో నేను ఎన్ని ఆగ ఆగసాట్లు పడ్డానో తెలుసా, నువ్వేమో నన్ను వదిలేసి మలేషియా మాణిక్యమని మలేషియా నుంచి వచ్చానంటావా నిన్ను అని అనగానే, ఆంటీ ఆంటీ ఆగండి, మీరేం చేస్తున్నారు, మా మలేషియా మావయ్యని పట్టుకుని ఇలా కొడుతున్నారేంటి అని బాలు అంటాడు. అయ్యో బాలు, వీడు మలేషియా మొహమే చూసుండడు, వీడి పేరు మాణిక్యం, మా ఇక్కడే ఊర్లో మటన్ కొట్లో పనిచేస్తూ ఉండేవాడు. నన్ను పిల్లల్ని ఇలా మటన్ కొడుతూ ఎన్నాళ్ళని గడుపుతాను, నేను సినిమాల్లోకి వెళ్ళి మంచి మంచి నాటక నాటకాలు వేసి డబ్బులు సంపాదిస్తానని వెళ్ళి ఎదవా ఇన్నాళ్ళకు కనబడ్డాడు అని వెనకాలని అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి, ఏయ్ నువ్వు చెప్తుంది అబద్ధం కదా అమ్మ రోహిణి ఏంటి అని వెనకాలనే రోహిణి భయపడిపోతూ ఉంటే ఇక మాణిక్య, ఒసే నన్ను కొట్టకే వదలవే, నిజంగానే సినిమాల్లో వేషాల కోసం అని చెప్పి రాజమండ్రి వెళ్ళాను. కాకపోతే నా టైం బ్యాడ్, అక్కడ కూడా నాకు అవకాశాలు రాక మటన్ షాప్ పెట్టి మటన్ కొట్టుకుంటూ అక్కడే ఉండిపోయాను. ఇదిగో ఇప్పుడే మంచి అవకాశం వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాతో పాటు నటిస్తున్న వాళ్ళే. వీళ్ళకంటే నేను బాగా నటిస్తే రాజమౌళి గారు మహేష్ బాబు సినిమాలో నాకు పాత్ర ఇస్తారు. అందుకే వచ్చానే, ఈసారి ఖచ్చితంగా నాకు సినిమా వస్తుంది అని అనగానే ఇక బాలు, ఏంటి సినిమా వచ్చేది, మేమందరం నాటకాలు ఆడేవాళ్ళమా, ఎవరా నీకు అలా చెప్పింది, ఇదిగో ఈఎంఐఏ అని వెనకాలే ఇక ప్రభావతి, రోహిణి ఏంటమ్మా ఇది అని వెనకాలే ఇక బాలు, ప్రభావతమ్మ ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. పాలరమ్మ ఎంత నటించేశావు. ఈ పాలరమ్మకి మలేషియాలో కానీ వాళ్ళ మావయ్య ఎవ్వరూ లేరు. మనల్ని నమ్మించడానికి, అబద్ధం చెప్పించడానికి ఈ మటన్ కొట్టు మాణిక్యాన్ని తీసుకొచ్చి వాళ్ళ మావయ్యని అందరినీ నమ్మించింది. అలాగే ఈ లక్షలు మింగేసినోడికి బ్రేస్లెటు, అలాగే ఈ చీరలు, ఈ బట్టలు ఇవన్నీ కూడా ఈ పాలరమ్మ గుణ దగ్గర లక్ష రూపాయలు అప్పు చేసి ఇవన్నీ కొనింది అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి, అమ్మ రోహిణి ఏంటమ్మా ఇది? ఆంటీ సారీ ఆంటీ, యాక్చువల్లీ నాకు మావయ్య కానీ మా నాన్న కానీ ఎటువంటి వాళ్ళు మలేషియాలోని గుని దుబాయ్లో కానీ లేరు. ఎక్కడ మీరు నన్ను పెళ్ళికే ఒప్పుకోరని మీతో అబద్ధం చెప్పాను. అందుకే ఆ అబద్ధం కోసం ఈయన్ని ఇలా నటించడానికి తీసుకొచ్చాను అని మొత్తం నిజం చెప్పేస్తుంది. ఒక్కసారిగా ప్రభావతి రోహిణి చంప పగలగొడుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా.